పాలమూరులో పరిచయం అవసరం లేని పేరు. ఆయన పేరులోని మూడు లెటర్స్ కొందరికి భయం, మరికొందరికి గౌరవం, చాలా మందికి ధైర్యం. ఆయన మరెవరో కాదు, ఎంఎస్ఆర్ మారేపల్లి సురేందర్ రెడ్డి. శివ, ఈ ఇంటర్వ్యూ మోస్ట్ కాంట్రవర్షియల్ ఇంటర్వ్యూగా మిగిలిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏది కట్ చేయకండి, ఏది సెన్సార్ చేయకండి. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చాలా అక్రమాలు చేసిండు, ఎన్నో భూ కబ్జాలు చేసిండు, అవినీతి చేసిండు, ఎంతో మందిని అక్రమ అరెస్టులు చేసిండు, అక్రమ నిర్బంధాలు చేసిండు. ఓ ఆయన పేరు ఉన్నది లేని ఎన్నో చెప్పారు. బీఆర్ఎస్ నాయకుడు కూడా మాట్లాడుతూ, అరే మీకు ఏం అంత మోబత్ ఏంది, ఇరవై నెలలు అయింది, చిట్టా అయిపోతాం చిట్టా అయిపోతాం, ఎన్ని రోజులు చిట్టా అయిపోతారు, అదేదో బయట పెట్టండి.
కాన్సన్ట్రేట్ చేయలేదు అంతే, తప్పులు లేవని కాదు దాని అర్థం. ఈ మధ్యన చాలామంది వచ్చిండ్రు, ప్రూఫ్స్తో సహా ఉన్నాయని నేను మళ్ళా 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 బల్లగుద్ది ఎందుకు చెప్తున్నట్టే వచ్చిండ్రు కావచ్చు. బరాబర్ సెకండ్ విడతలో
నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, అది మీరు మాట్లాడిందే.
अल्लाह है, अल्लाह का दुआ है, उसमें पूरा निकल जाता, चले जाता, सब चले गया. ఒక సెల్ పెడతాం ఇదే పార్టీ ఆఫీస్లో అన్నగారితో చర్చ చేసి ఒక సెల్ పెట్టి, బాధితులారా ఇంకా భయపడకండి, ఇంకా కొంత భయం పోలే వాళ్ళకు, నీ యొక్క అక్రమాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు ఇవన్నిటి మీద విచారణ చేపట్టడానికి పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు ఇక్కడ చర్చలు చేసి కంప్లైంట్లు ఇవ్వండి, మీరు బయటికి రాండి, ఇంకా మోసపోయిన వాళ్ళందరూ బయటికి వెళ్ళండి.
మీరు ఆయనకంటూ ఒక సెల్ ఏర్పాటు చేస్తున్నారు, ఏర్పాటు చేసిండ్రా? ఎంతమంది బాధితులు వచ్చిండ్రు, ఎన్ని విచారణలు జరిగినాయి, ఆయన మీద ఎన్ని కేసులు నమోదయ్యాయి?
ఎంతో మందిని పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళను ఆయన చేతి మనుషుల్లాగా తయారు చేసుకొని నరకం చూపించి కొట్టి ఆ వీడియో కాల్ చేసి వీడియో కాల్ చూపించిన సందర్భాలు లేవా? నీవు ఇనలేవా? నేను ఇనలేనా? ప్రజలు ఇనలేరా?
మీరు ఎలక్షన్ టైంలో ఆయన మీద చేసిన ఆరోపణలకి అసలు ఆయన డిపాజిట్ కూడా రావద్దు, కానీ మ్యాక్సిమం అంటే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల ఓట్లతోనే ఇప్పటికీ శ్రీనివాస్ గౌడ్ బయటికి పోతే ఫ్యాన్ ఫాలోయింగ్ అని ఆయన వెనక తిరిగేటోళ్ళు, ఆయనకున్న క్రేజ్ నాకు తెలిసి ఉమ్మడి మహబూబ్నగర్లో ఏ ఎమ్మెల్యేకి మంత్రి కూడా లేదు, అంత క్రేజ్ ఇప్పటికీ ఉంది. మరి అంటే వీళ్ళందరూ పిచ్చోళ్ళ, ఎందుకు ఇంకా క్రేజ్ ఉంది, ఇంకా ఫోటోల కోసం ఎందుకు ఎగబడుతున్నారు? ఆయన ఇప్పటికీ సోషల్ మీడియాలో ఆయనకు ఆయన కోసం పోరాటోళ్ళు ఇంకా ఇంతమంది ఎందుకున్నారు అనుకుంటున్నారు?
మైండ్ గేమ్ ఆడతాడు, మనుషులను సర్వనాశనం చేస్తాడు. నీవు అంటున్నావు కదా చాలామంది టీఆర్ఎస్ వాళ్ళ గురించి, సోకాల్డ్ టీఆర్ఎస్ వాళ్ళు శ్రీనివాస్ గౌడ్కు ముఖ్య అనుచరులు అనుకున్న వాళ్ళు అందరూ కూడా మా పాపం బండి మేము ఈడ ఉన్నాం, ఇంకా సందర్భం వచ్చినప్పుడు మేము కూడా బయటికి వెళ్తాం. వాస్తవం, దైవ సాక్షిగా చెప్తా ఉన్నాం.
యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఆయనతోని బాధింపబడలే, కష్టాలు వల్లే, ఆయన ఆయన మీద కేసులు పెట్టలే, ఈయననేం అనలే, కాబట్టి ఈయన బాగానే ఉన్నాడు.
ఆ! హ్మ్. అవును. హ్మ్. అవును.
సురేందర్ రెడ్డి ఎన్నో బాధలు అనుభవించిండు, అమరేందర్ రాజు ఎన్నో బాధలు అనుభవించిండు, రాఘవేందర్ రాజు ఎన్నో బాధలు అనుభవించిండు, వినోద్ కుమార్ ఎన్నో బాధలు అనుభవించిండు, సిరాజ్ ఖాద్రి ఎన్నో బాధలు, ఇట్లా ఎంతో మంది అనుభవించింది కాబట్టి వాళ్ళకి ఆ బాధ తెలుసు.
అవును. హ్మ్.
ఓకే, యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆ బాధలు అనుభవించలేడు కాబట్టి ఆయన ఆయన గురించి మాట్లాడు, ఆయనకేం పోయింది.
హ్మ్.
అందుకే చాలామంది ప్రజలు ఏమంటున్నారంటే లీడర్లు లీడర్లు ఒకటే, మధ్యలో పగలగా అయ్యేది ఈ కార్యకర్తలు కొట్లాడుకుంటారు వేస్ట్గా, మా లీడర్ ఎట్లా మేము ఇట్లా అని.
మీరు అంత విచిత్రంగా చెప్తారు. ఈయన ఉద్దేశం ఎమ్మెల్యే గారిది ఏంటంటే,
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ పైన రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఆ రౌడీ షీట్ ఓపెన్ చేయడంలో మారేపల్లి సురేందర్ రెడ్డి ఎంఎస్ఆర్ హస్తం చాలా గట్టిగానే ఉంది. Second thing, rowdy sheet open విషయంలో అక్కడ ఫోటో తీసి కూడా వాట్సాప్లో అంటే కాంగ్రెస్ వాళ్ళు బయట బాగా వైరల్ చేశారు.
అరే నాయన, మీ అన్న గెలవనీకే నేను కారణమైన, మీ అన్న గెలుపులో నేను కీలక పాత్ర.
అవును
నీకు హన్వాడ మండలంలో ఒక వ్యక్తి పేరే తెలియదు.
అవును,
అందరినీ కూర్చోబెట్టి నా క్యాడర్ను నా మనుషులను నీకు అప్పచెప్పి ఈయనను గెలిపియాలి, ఈయన మంత్రి అయితే చెప్పినోను నేను. ఎక్కడ పాపం రా నాయన ఇది, ఎక్కడ పోయినావు నువ్వు అసలు? గెలిపించినోని రెండు రోజులకు ఊరిడిపించి రౌడీ షీట్ ఓపెన్ చేసేంత పరిస్థితి తీసుకొస్తావా?
అన్ఫార్చునేట్లీ నిజంగా మీ అదృష్టం బాగాలేక ఇట్లా నెక్స్ట్ ఇట్లా మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గెలిస్తే ఫస్ట్ టార్గెట్ ఉన్నది Marepalli Surender Reddy M S R.
ఉమ్. ఉమ్. ఉమ్.
Last time ఆయన ఎన్నో కష్టాలు పెట్టి జిల్లాకు రాకుండా చేసింది.
ఉమ్.
ఈసారి రాష్ట్రం దాటిన సురేందర్ రెడ్డిని మాత్రం వదలడు మా సీనన్న.
నేను ఈ రోజు కూడా చెప్తున్నా, ఇంత ధైర్యంగా ఎందుకున్నా అంటే క్రూరుడని నాకు తెలుసు, ఏదైనా జరగవచ్చు అని నాకు తెలుసు. ఏం కాదు, ఇక నా జీవితాన్ని మంచిగా అనుభవించిన, జరగకుండా ఆయన గెలవకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. జరిగి నాకేమైనా జరిగి నా ప్రాణం పోయినా నేను సంతోషంగా చచ్చిపోతాను.
Breaking news. Mahabub Nagar లో తొలిసారిగా ఓసిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధునిక సాంకేతికతతో హార్ట్ స్టెంట్ విజయవంతంగా అమర్చిన doctor Pranay cardiac care hospital, Mahabubnagar.
This is plaque rupture, boss, so you'll definitely require stent.
కొంచెం Start singing, sir. Inject. Stop. Okay sir, done.
Perfect, boss, nothing else.